మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉండే చాలామంది నటులు వాళ్లకంటూ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకోవడానికి అహర్నిశలు కష్టపడుతున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే చిరంజీవి తమ్ముడిగా ఇండస్ట్రీకి వచ్చిన పవన్ కళ్యాణ్ తనదైన రీతిలో వరుస సినిమాలు చేసుకుంటూ మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన చేసిన వరుస సినిమాలు సూపర్ సక్సెస్ లను అందుకున్నాయి. ఇక ఒకానొక సందర్భంలో ఆయన సురేష్ కృష్ణ దర్శకత్వంలో ఒక సినిమాని అనౌన్స్ చేశాడు. అయితే ఆ సినిమా స్టోరీని తెలుసుకున్న చిరంజీవి ఆ స్టోరీ పవన్ కళ్యాణ్ కి సెట్ అవ్వదు అని చెప్పి ఆ సినిమాని క్యాన్సల్ చేయించాడు. ఇక అప్పుడు పవన్ కళ్యాణ్ చిరంజీవి మీద కొంచెం కోపంతో ఉన్నట్టుగా చాలా వార్తలు అయితే వచ్చాయి. ఇక ఇది ఇలా ఉంటే అదే సినిమాను సురేష్ కృష్ణ మరొక యంగ్ హీరోతో చేశాడు. అయినప్పటికీ ఆ సినిమా డిజాస్టర్ గా మిగిలింది. ఇక ఆ సినిమా క్యాన్సల్ చేసినప్పుడు చిరంజీవి మీద కోపంతో ఉన్న పవన్ కళ్యాణ్ ఆ సినిమా ఫ్లాప్ అవడంతో రియలైజ్ అయి చిరంజీవి జడ్జిమెంట్ కి చాలా వాల్యూ ఉంది అని అనుకుని వాళ్ళ అన్నయ్య అయిన చిరంజీవి మీద చాలా గౌరవం పెరిగిందట. ఇక మొత్తానికైతే చిరంజీవి జడ్జిమెంట్ కి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో ఆ ఒక్క డిసిజన్ వల్ల మరొకసారి పవన్ కళ్యాణ్ కి ప్రేక్షకలోకానికి తెలిసిందనే చెప్పాలి. ఇక ఇది ఇలా ఉంటే పవన్ కళ్యాణ్ వరుసగా సినిమాలు చేస్తూ తనకంటూ ప్రత్యేక ఇమేజ్ ను అయితే ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఇక ఇప్పటికే ఆయన చేసిన సినిమాలు అన్ని సూపర్ సక్సెస్ సాధించడంతో పాటుగా మంచి ఇమేజ్ ను కూడా సంపాదించుకుంటున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.